హాయ్ అండి, welcome back to vaagdevi kitchen. తిన్నా కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపించే పప్పు చెక్కల్ని చాలా క్రిస్పీగా కొత్తగా చేసుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా ఏ విధంగా చేసుకోవచ్చో ఈరోజు మీకు చూపిస్తాను. ఇక్కడ నేను 1 కేజీ బియ్యం పిండి తీసుకున్నాను. కేజీ బియ్యం పిండి మెజర్మెంట్స్ ప్రకారం మీకు చూపిస్తున్నాను. ఇది పట్టించుకున్న పిండి, రెడీమేడ్గా దొరికే పిండి అయినా తీసుకోవచ్చు. ఈ పిండికి ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, ఇక్కడ పల్లీలు కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకుంటున్నాను. ఒక 2-3 టేబుల్ స్పూన్లు అయినా వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి పొట్టు తీసుకున్న అల్లం వెల్లుల్లి, ఇందులోనే ఒక హాఫ్ కప్పు పైన పచ్చిమిర్చి, ఒక టేబుల్ స్పూన్ పైన జీలకర్ర, ఇందులో కొద్దిగా మంచినీళ్ళు కూడా కలుపుకుంటూ మెత్తని పేస్ట్ లాగా చేసుకొని మిశ్రమాన్ని పక్కకు పెట్టుకోండి. ముందు మనం బియ్యం పిండిలో నువ్వులు, పల్లీలు ఇవన్నీ యాడ్ చేసుకున్నాం కదా, ఇందులోనే ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఇందులోనే కలుపుకోండి. వీటితో పాటు సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, వీటితో పాటు ఒక గంట ముందు నానబెట్టుకున్న పెసరపప్పును కూడా నీళ్లు వంపేసేసి ఇందులోనే వేసుకోండి. పెసరపప్పు ప్లేస్లో శనగపప్పు అయినా నానబెట్టుకుని శనగపప్పు కూడా వేసుకోవచ్చు, అది కూడా టేస్ట్ బాగుంటుంది. పెసరపప్పు అయితే ఇంక పిల్లలు ఇష్టంగా తింటారు, అందుకే పెసరపప్పు వేశాను. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా కారం వేస్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొద్దిగా కారం వేస్తున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండిలో మంచిగా కలిసేలా కలుపుకోవాలి. మొత్తం పచ్చిమిర్చి పేస్ట్ వేసి పప్పు చెక్కలు చేసుకోవచ్చు, కానీ నూనెలో డీప్ ఫ్రై చేసిన తర్వాత కొంచెం కలర్ఫుల్గా ఉండడం గురించి కొద్దిగా నేను కారం పొడి వేశాను. పచ్చిమిర్చి పేస్ట్ ఇష్టం లేని వాళ్ళు మొత్తం కారం పొడి కూడా వేసుకోవచ్చు. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మంచిగా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ పిండిని పిండి ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఇక్కడ నేను బేసన్ అనేది పెద్దది తీసుకోలేదు, చిన్నది తీసుకున్నాను. కొంచెం ఇబ్బంది అవుతుందని ఇంకో ప్లేట్లోకి కొద్దిగా పిండిని ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ పిండిలో కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ పిండి మొత్తాన్ని కూడా ఒక ముద్దలాగా తయారు చేసుకుని ఒక బేసన్లో పెట్టుకోండి. కొంచెం పిండి కాబట్టి మొత్తం పిండి కూడా మొత్తం కలిపి పెట్టుకున్నాను. దాని మీద మూత పెట్టుకొని కొంచెం పిండి తీసుకొని చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకోండి. అంటే గోలీ సైజ్ కంటే కొంచెం పెద్ద సైజులో తీసుకొని వీటినన్నింటినీ కూడా రౌండ్స్గా బాల్ మాదిరిగా చేసుకొని పక్క పెట్టుకోండి. ఈ విధంగా అన్నీ కూడా చిన్న చిన్న బాల్స్ మాదిరిగా చేసి పెట్టుకున్నారనుకోండి, ఒక్కరు చేసుకున్నా కూడా ఏమి ఇబ్బంది ఉండదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రెస్ కింద ఒక పేపర్ వేసుకొని మధ్యలో కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనం చేసుకున్న పిండి బాల్స్ ఉన్నాయి కదా, అది ఈ పేపర్ మధ్యలో పెట్టి పైన కూడా ఒక పేపర్ వేసుకొని అన్నీ కూడా ఈ విధంగా ప్రెస్ చేసుకొని తీసుకోవడం చాలా ఈజీగా ఒక్కరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్న చెక్కలన్నింటినీ ఒక క్లాత్ మీద లేదా పేపర్ మీద వేసుకుంటే మనం చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం చేసి పెట్టుకున్న చెక్కలన్నింటినీ కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పు చెక్కలు డీప్ ఫ్రై చేసేటప్పుడు ఇవి కలర్ మారాయా అని మీరు ఏం చూసుకోకండి. ఇందులో నుంచి వచ్చే నురుగు అనేది తగ్గిపోయింది అనుకోండి, అప్పుడు మీరు నూనెలో నుంచి తీసేస్తే సరిపోతుంది. ఎందుకంటే మనం పిండిలో పచ్చిమిర్చి పేస్ట్ వేసాము. పచ్చిమిర్చి పేస్ట్ వేసినప్పుడు పప్పు చెక్కలు కొంచెం లైట్ కలర్లోనే ఉంటాయి. మీరు నూనెలో డీప్ ఫ్రై చేసేటప్పుడు పప్పు చెక్కలో నుంచి నురగనేది తగ్గిపోతుంది చూడండి, అప్పుడు నూనెలో నుంచి తీసేస్తే సరిపోతుంది.
కానీ చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో పెసరపప్పు కూడా వేసాం కాబట్టి చాలా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. మీకు అందరికీ కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.